సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిల్పు నిధులు మంజూరు కావిపజేసి అన్నసత్రానికి ముప్పై ఐదు కోట్లు కావిప చేసి వేలాంటి దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా చేయాలి రెండు కళ్ళలాగా పట్టణాభివృద్ధి దేవాలభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్కు సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకుపోయే క్రమంలో ఇప్పటికే అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్ల సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీటి వైస్ చైర్మన్గా ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎన్పికి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము వేరాడు దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇతరు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నావు చెప్పని నమూనాలు మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు ఘోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేముల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములవ రాజన్న ఆలయంలో ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విధుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ తీర్థ స్వామి పెద్ద పెద్ద స్వామి గారు కూడా స్వయంగా నేను కన్నటువంటి అధికారులందరూ కూడా వెళ్ళి వేరే దేవునికి సంబంధించినటువంటి పూజారందరూ కూడా వెళ్ళి రెండు మార్లు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడోసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రత్యేకంగా కమిషనర్ కూడా వెళ్ళి మూడోసారి కూడా అనుమతి తీసుకొని కొన్నిటికి వారి శ్రీముఖు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటిని చైర్మన్ హోదాలో ముఖ్యమంత్రి హోదాలో వారు చెప్పిన సూచనలు సలహాలు అమలు చేసే క్రమంలో మరి పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నలభై రోజులు నలభై ఐదు రూపాయల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేలో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే వేములోడ రాజరాజస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యధావిధంగా కొనసాగుతాయి ఎక్కడా కూడా విరుద్ధం కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయి అని చెప్పిన మాట సందర్భంగా తెలియస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారు ఆశీర్వ క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక గుర్తు నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరిగతిన దర్శనం కల్పియాలని త్వరిగతిన శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తండ్రి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమకు చెల్లిస్తా మీకు అని చెప్పనే ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఇంత ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సౌలదులు కల్పించాలని చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు మొదటి ఫేజులో రెండో ఫేజ్లో మూడో ఫేజ్లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మీ అందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలు సంబంధించినటువంటి ఆహ్వానపత్రిక అందజేసిన రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత గద్దముల్లోలాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళని చెప్పని వారు కూడా చెప్పడం అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురవించడం కానీ శరజీరామయ్య గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు వెంట వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దానితోటి ఇప్పుడు టెండర్ ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటిది ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని అందరి అభిప్రాయం పురప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాలు కూడా ఈరోజు తీసుకున్నాము అనువంశ అర్చకులకు సంబంధించిన వారి పత్రాలను కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకుని దానికి అనుగుణంగా ముందు పోతున్నాం అని చెప్పి మాట సందర్భంగా తెలియజేస్తూ మరి వచ్చే భక్తులకు ఈ ప్రారంభమైన ప్రజలు భీమేశ్వరరాయలంలో దర్శన భాగ్యం ఉంటుందని మాట తెలియస్తూ ఏకాంతంగా శ్రీ స్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు ఏ ప్రాంతాలు